హాయ్ అండి, నమస్తే. గోకరకాయ ఎగ్ టొమాటో కర్రీ. ఫస్ట్ పావు కిలో గోకరకాయలను మంచిగా చిక్కు తీసి కడిగి ఉడికించుకోవాలి ఉప్పు వేసి. ఇవి ఉడుకుతున్న టైంలో పక్కన ఇంకో కడాయి పెట్టుకొని ఆ కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం జీలకర్ర బాగా వేగాక 2 ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇవి కొంచెం వేగాక దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసి మంచిగా కలుపుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి పసుపులోంచి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా వేగిపోయాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా వేగాక 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆనియన్లోకి వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకొని ఇవి కొంచెం మెత్తపడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ టమాటాలన్నీ మంచిగా మగ్గిపోయాయి. ఇలా మొత్తం మగ్గిపోయాక దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న గోకరకాయలను వేసుకోవాలి. గోకరకాయలు మొత్తం వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టుకోని అవసరం లేదు, మంచిగా ఇట్లే వేయించుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు ఇట్లా వేగిపోయాక మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం మధ్యలో ప్లేస్ తీసుకొని దాంట్లోకి 2 ఎగ్గులని పగలగొట్టుకొని వేసుకోవాలి. 2 ఎగ్గులు అయితే మనం తీసుకునే ఈ పావు కిలో గోకరకాయలకి 2 ఎగ్గులు మంచిగా సరిపోతాయి. మీరు కావాలనుకుంటే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. ఎగ్ వేసిన వెంటనే కలపకుండా మూత పెట్టి ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే హాఫ్ బాయిల్ అవుతుంది. కాస్త మెల్లగా కలుపుకుంటే బాగుంటుంది. మొత్తం ఒకసారి పైకి కిందికి కలుపుకుంటే మన ఎగ్ అనేది మొత్తం అన్నిటికీ పట్టేస్తుంది.
ఇలా చేసుకుంటే గోకరకాయ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. గోకరకాయలో ఎగ్ వేసినాం అనేసరికి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి. ఇది మొత్తం కలిపేసుకున్నాక కొంచెం పచ్చిమిరపకాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలను మిక్సీ పట్టి వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడే దాంట్లో ఉప్పు వేసుకొని పట్టుకోవాలి. మనం గోకరకాయలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాం, ఇప్పుడు పచ్చిమిరపకాయలోకి ఉప్పు వేసాం, చూసుకొని వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఏమన్నా తక్కువ అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గోకరకాయ ముక్కలకి మన పచ్చికారం మొత్తం కలిసిపోవాలి. కలిపేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఇట్లా మూత పెట్టి ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయల్లోంచి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి మూత తీసి చూసి కలిపేసుకోవాలి. కలిపేసాక మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత తీస్తూ చూస్తూ ఉంటే, ఎందుకంటే మనం దీంట్లో వాటర్ ఎలాంటిది వేయట్లేము కనుక ఒకసారి మధ్య మధ్యలో చూసుకుంటే కూర అనేది మాడిపోకుండా ఉంటుంది. లాస్ట్లో కొంచెం ఒక సగం స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి కలిపేసుకోవాలి కూరని మొత్తం. ఈ ఉప్పు అంతా మన కూరకు పట్టేంతగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఒక్కసారి తీసి కొంచెం కొత్తిమీర వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, మన గోకరకాయ ఎగ్ టొమాటో కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా గోకరకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా మంచిగా తింటారు. అంతేనండి, మన గోకరకాయ కూర రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you. నమస్తే.